వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా నూతన పోకడలకు పోకుండా పాత పద్ధతులే అందరికీ ఒక శ్రేయస్కరం అని చెప్పి ఈ యొక్క సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి చిన్నకోడూరు మండలం అనంతసాగర్ గ్రామంలో ఉన్నటువంటి ఒక రైతు గతంలో కూడా సింగరేణి కార్మికునిగా రిటైర్డ్ అయిన తర్వాత తన రైతు పొలాన్ని చూసుకుంటూ జీవనం గడుపుతున్నటువంటి, అంటే ప్రకృతి సిద్ధంగా ఉంటేనే ఆరోగ్యం బాగుంటుంది అనే ఉద్దేశం కొద్దీ ఒక దంపతులు, అంటే చెప్పినట్టయితే కొండం లక్ష్మారెడ్డి లలిత దంపతులకు ఇద్దరు కూతుర్లు ఒక కుమారుడు ఉన్నారు. గతంలో తన కుమారుడు హైదరాబాద్లో స్థిరపడ్డాడు. అక్కడ తన మిత్రుడు కరుణాకర్ రెడ్డి ద్వారా ఈ యొక్క ఆర్కిటెక్ట్కు సంబంధించిన వ్యక్తి ద్వారా ఈ యొక్క ఇల్లు డంగు సున్నంతో పాటు ఒక ప్రకృతి సిద్ధంగా తన పొలాల్లో దొరికేటువంటి మట్టి ఆధారంగానే ఈ యొక్క చేసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంటి నిర్మాణం తలపెట్టేవారు ఆధునిక పోకడలకు తగ్గట్టుగా ఆకర్షణీయంగా నిర్ణయించుకోవాలని భావించారు. కానీ అందరూ వాడే సిమెంటు, కంకర, పీవీసీ వంటి పర్యావరణానికి ఆరోగ్యానికి ఎంత హానికరం అనేది ఆలోచింపజేసే విధంగా మా ఇంటిని పర్యావరణ హితంగా నిర్మించుకోవాలని ఒక సదుద్దేశంతో ఆర్కిటెక్ట్ మిత్రుడు కరుణాకర్ రెడ్డితో కలిసి హంపి, వరంగల్ తదితర ప్రాంతాల్లో పర్యటించి పలు నిర్మాణాలను పరిశీలించి తమకు సమీపంలో ఉన్న అనంత అనంతసాగర్లో కూడా గుట్టల్లో మట్టిని సేకరించి హైదరాబాద్కు పరీక్షలకు పంపించి కూడా తన నాణ్యతను నిర్ధారించుకొని ఇంటి నిర్మాణం మొదలు పెట్టాలనే ఉద్దేశంతో కేవలం మట్టి, యొక్క జిప్సం సంబంధించి డంగు సున్నం, ఇసుక ఉపయోగించి పిల్లలు లేకుండా ఆధునిక అంగులతో పూర్తి చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. రంగులు సైతం సహసిద్ధమైనవే చెప్పుకోవచ్చు. ఎందుకంటే నూట నలభై గజాల్లో తన ఇల్లు నిర్మాణాన్ని ముప్పై లక్షలతో పూర్తి చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. దశాబ్దాల తరబడి చెక్కు చెదరకుండా ఈ యొక్క ఇల్లు నిర్మాణం అనేది చేపట్టారు. ఎందుకంటే వంద సంవత్సరాలైనా కూడా చెక్కు చెదరకుండా ఉంటుంది. అంటే పరిస్థితులను బట్టి మూడు కాలాల్లో కూడా ఇటు వేసవి కాలము, శీతాకాలము, వర్షాకాలం ఏ కాలం వచ్చినా తన ఇల్లును ఎంతో చక్కగా నిర్మించుకొని అప్పటి పరిస్థితులను బట్టి నిర్మాణాన్ని చూసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క దంపతులు ఆదర్శంగా నిలుస్తున్న పరిస్థితి ఉంది. దానికి సంబంధించి ఈ యొక్క లక్ష్మారెడ్డి సంబంధించిన వారు ఉన్నారు. సార్ చెప్పండి, అంటే మీరు ఒక సింగరేణి ఉద్యోగిగా ఉన్నారు, ప్రస్తుతం ఇప్పుడు ఒక రైతుగా తన జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది మీకు ఇట్లా ఇల్లు కట్టుకోవడం వల్ల?
ఇల్లు కట్టుకోవడం వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీనికి మూడు కాలాలు అంటే మూడు నెలల పన్నెండు సంవత్సరంలో మూడు పరిస్థితులు వస్తాయి. చలికాలం, వర్షాకాలం, ఎండాకాలం. ఈ మూడు కాలాలలో మనం అనుకూలంగా ఉండటానికి ఆలోచించి నిర్మాణం చేపట్టాము. దీన్ని ఇప్పుడు వన్ ఒక సంవత్సరంలో మా ఆరోగ్యాలు కూడా చాలా సంతోషంగా ఉన్నాయి. రాబోయే రోజులలో కూడా మన కుటుంబాలు, మన అందరం ఎలాంటి ఇల్లు కట్టాలనే ఆలోచనతోటి ఈ రకంగా కట్టుకుంటే కొన్ని రోజులు జీవనం సాధించే అవకాశాలు ఉన్నాయి.
ఓకే, అంటే గతంలో ఉన్నటువంటి పాత పద్ధతులను అందరూ కూడా ఇప్పుడు మర్చిపోయారు. ఇప్పుడు కొత్త పోకడలకు కూడా వెళ్తున్న పరిస్థితి ఉంది. అంత కాలుష్యంకు అంత బారిన పడే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి ఒక మీరు ఒక స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శంగా ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి రాబోయే తరానికి మీరేం చెప్తారు?
అనేది ఇప్పుడు మనము రాబోయే కాలానికి మన మనుషులం అంటే అనారోగ్య కారణాలు ఎక్కువ వస్తున్నాయి. ఈ వాతావరణాలు, ఈ వాసనలు, దుర్వాసనలు ఇలాంటివి చాలా ఎక్కువ వస్తున్నాయి. కాబట్టి ఈ మట్టి గోడలతోటి పురాతనంలో ఈ మట్టి గోడలతోటి ఇల్లు కట్టుకుంటే మన తాతలు తండ్రులు చాలా కాలం బతికారు. ఈ రోజులలో మనం అరవై యాభై సంవత్సరాలనే అనారోగ్య కారణాల చనిపోతున్నాం. దానివలన మనం ఈ ఆలోచనతోటి ఇంకా కొన్ని సంవత్సరాలు బతకాలి అనే ఉద్దేశంతో ఈ రకంగా మట్టితోటి ఇల్లు కట్టుకుంటే చాలా బాగుంటుంది అని అందరినీ ఈ రకంగా పోతే బాగుంటుంది, చూసి చేసుకుంటే బాగుంటుంది అనే ఆలోచనతోటి ఈ రకంగా కట్టాను. మన అందరి జీవితాలు చల్లగా ఉంటాయని నా ఇష్ట నా ఉద్దేశపూర్వకంగా నేను కట్టాను.
ఓకే, ఈ చలికాలంలో చలి తీవ్రత ఎక్కువ ఉంది. గత పదిహేను ఇరవై రోజుల నుంచి కూడా చలికి తట్టుకోలేని పరిస్థితి ఉంది. ఉదయం తొమ్మిది అయినా కూడా మంచు తీవ్రత ఎక్కువగా ఉంది. అయినా కూడా చలి సమయంలో మీ ఇంట్లో ఉన్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
ఈ చలి తీవ్రత వలన మనం ఇంట్లో ఉంటే చాలా ఇబ్బందికరం. ఏ దుప్పటి కప్పుకున్నా వనకడం, తొమ్మిది అయినా చలి పోవడం లేదు. అందులో మన ఇంట్లో ఎనిమిది నుంచి తెల్లారి మళ్ళీ ఎనిమిది అయినా కానీ మనకు ఎలాంటి చలి తీవ్రత లేదు. ఇంట్లో ఒకే రకంగా మనకు ఫ్యాన్ అవసరం లేదు, కూలర్ అవసరం లేదు. ఏ రకంగా ఉండాలో మనం ఆ రకంగా నివసిస్తున్నాం. దానివలన చాలా ఉపయోగం ఉన్నది మనకు.
అంటే పిల్లలు వేస్తేనే ఒక బిల్డింగ్కు మన్నిక ఉంటుంది, చాలా రోజులు ఉంటుందని చెప్తారు. మీరు పిల్లలు లేకుండానే ఈ డంగు సున్నంతో మీ యొక్క గ్రామంలో దొరికే మట్టి ద్వారానే ఇల్లు నిర్మించినారని చెప్తున్నారు. ఏంది ఇంత నిలకడగా ఉండటానికి కారణాలు ఏందని అనుకు అనుకోవచ్చు?
అయితే ఈ కారణాలు పిల్లర్ లేకుండా కట్టడం ఎంతవరకు సమంజసం అని అంటే, మనం పిల్లర్ లేకుండా కట్టాలనే ఉద్దేశంతో ఫస్ట్ ఈ తెలంగాణలో నంబర్ వన్ ఇల్లు అని అంటే ఈ రకంగా కట్టాలని అనుకున్నాం. పద్దెనిమిది ఇంచుల గోడ పెట్టినాం ఫస్ట్. ఎందుకంటే మనకు ఆలోచన ఎట్లుంటుంది రాబోయే రోజులలో మరి ఎట్లుంటుంది అని పన్నెండు ఇంచుల గోడ పెడితే మరి ఏ రకంగా ఉంటుంది అనే ఉద్దేశంగానే మేము పద్దెనిమిది ఇంచుల గోడ పెట్టి మట్టితో ఈ రాడు పెట్టి మట్టితో కట్టి చాలా కాలం అంటే ఇప్పుడు మనకు వంద సంవత్సరాలు నిలకడగా ఉండే స్థితిలో ఆలోచించి కట్టాం దీన్ని.
ఓకే, అంటే గ్రామంలో ఉండేవారు అందరూ కూడా వచ్చి చూడడానికి ఆస్కారం ఉంటుంది. ఏం చెప్తున్నారు గ్రామంలో ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి చూస్తుంటే సిమెంటు సలాకా ఇవి ఉపయోగించే కట్టడం జరుగుతుంది. నువ్వు ఇటువంటి డంగు సున్నం కానీ గ్రామంలో దొరికే మట్టితో కడుతున్నావు అని చెప్పి గ్రామంలో చూసేవారు ఏం చెప్తున్నారు మీతోని?
అయితే వాళ్ళు ఈ ఇల్లు కట్టే సమయంలో అరే ఏముందిరా ఇటుకతోటి తొందరగా బిల్డింగ్ అవుతుంది, పిల్లలు రేసి బిల్డింగ్ అయితే అయిపోతుంది కానీ చాలామంది అన్నారు. అయితే ఆ సమయంలో మా కరుణాకర్ రెడ్డి అని మా కొడుకు బాలరెడ్డి అనే ఉద్దేశంతో డాడీ నువ్వు ఎవరు ఏమన్నా సైలెన్స్గా ఉండు. మన ఇల్లు అయిన తర్వాత అందరు వచ్చి మన ఊర్లో అందరు వచ్చి మన ఇల్లుని చూసి చాలా సంతోషపడతారు. ఈ రకంగా కట్టుకుంటే మేము బాగుండు అనే ఆలోచన వాళ్ళకు కూడా వస్తుంది, అందరికీ వస్తుంది. ఒక్కొక్కరి తర్వాత ఎన్నో ఊర్ల నుండి వచ్చి చూసిపోయినారు, చాలా మంచిగా ఉన్నది ఈ ఇల్లు, అందరం కట్టుకుంటే బాగుంటుంది ఈ రకంగా అనే ఆలోచనతోటి చాలామంది చూసుకుంటూ నిర్ణయించుకున్నారు. ఇక ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళు కట్టుకుంటే ఈ రోజుల్లో బాగుంటుంది. అందులో ఈ మట్టితోటి కట్టడం వలన మనకు చాలా ఖర్చు తక్కువ వస్తుంది. ఎందుకంటే సలాకా రేటు పెరిగింది, సిమెంట్ రేటు పెరిగింది, కంకర రేటు పెరిగింది. ఇవన్నిటికీ అనుకూలంగా మనం తగ్గించుకోవాలనే పరిస్థితి ఉంటే ఈ పరిస్థితుల తగ్గించుకొని ఇల్లు కట్టుకుంటే మనం ఆయుష్ ఎక్కువ పెరుగుతుంది, బతకడం ఎక్కువ బతుకుతాం.
ఓకే, అంటే ఇది పరిస్థితి. తన యొక్క ఆత్మవిశ్వాసం చూస్తుంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక స్ఫూర్తిగా ఉండబోతున్నారని చెప్పచ్చు. అమ్మ లలిత కూడా ఉన్నారు. అమ్మ చెప్పండి, అంటే ప్రతిరోజు మీరు కూడా ఇదో ఇంట్లోనే జీవనం కొనసాగిస్తూ ముందుకెళ్తున్నారు, మీకు ఎట్లా అనిపిస్తుంది? ఇల్లు వల్ల ఎటువంటి లాభాలు ఉన్నాయమ్మా?
కొడుకు బాలరెడ్డి హైదరాబాద్లో ఉంటాడు, కరుణాకర్ రెడ్డి. మేము అనుకోని ఇల్లు కట్టుకుంటే ఎలా ఉంటారు మనుషులు, ఎట్లా ఉంటారు అని ఆలోచించి మేము కట్టుకున్నాము. ఇల్లు కట్టుకున్నాక చాలా మాకు బాగా అనిపిస్తుంది. అంతకుముందు బీమాలు అవి ఇవి ఉండే, ఏమి ఇప్పుడు ఏమి బీమాలు లేకుండా బాగా ఉన్నాము. సంవత్సరం అవుతుంది. ఒక సూది తెలియదు, ఒక మందు తెలియదు, అన్నీ బాగానే ఉన్నాయి. మేము బాగా ఇట్లా అనుకొని కట్టుకున్నాము. ఎండాకాలము ఎండ లేదు, చలికాలము చలి లేదు, వానాకాలం వాన లేదు, అన్నీ ఒకే రకంగా ఇదిగా ఉన్నది. చాలా నీటుగా ఉంది. ఇప్పుడు చలి లేదు మాకు. మేము ఒక చెద్దరి కూడా కప్పము, ఫ్యాను కూడా వేయము. ఎండాకాలము ఎండాకాలం కూడా చూసినాము, ఇట్లనే బాగుంది, మాకు నచ్చింది. ఇది అందరు దయ వలన, అందరు దయ వలన మీరు కూడా కట్టుకుంటే అందరు ఆరోగ్యంగా ఉంటారని మేము కోరుతున్నాము. ఎవరన్నా కట్టుకునే ఉద్దేశం ఉంటే కట్టుకోవాల్సి. ఇట్లా ఇలాగా మా అబ్బాయి మమ్మల్ని ఒప్పించాడు. ఇట్లా మేము కట్టుకుంటే అమ్మ మనం ఇట్లుంటామంటే వద్దు బిడ్డ, మట్టి మనకి ఎట్లుంటుందో అందరు ఎక్కిరిస్తారంటే అమ్మ నువ్వు ఇది ఒకటి చూడమని అంటే మేము చూసినాం. చూసిన కాడ నుండి మేము సంవత్సరం అవుతుంది. మాకు అనారోగ్యాలు బాగున్నాయి, మేము బాగున్నాం, మా పిల్లలు బాగున్నారు, మాకు ఇద్దరు బిడ్డలు ఒక కొడుకు, అందరం క్షేమంగా ఉన్నాము. అందరికీ నచ్చింది ఇల్లు, మేము కట్టుకున్నాం.
ఇది పరిస్థితి. ఆ తల్లి చూస్తుంటే నేను కాదు, అందరూ సమాజంలో ఉన్న తన గ్రామంలో ఉన్న వారు కూడా బాగుండాలి. ఎందుకంటే వారికి వచ్చేటువంటి సలహాలు సూచనలు అవసరం ఉంటే మా కొడుకు బాలరెడ్డి ద్వారా కానీ కరుణాకర్ రెడ్డి ద్వారా కానీ తెలుసుకొని మీకు కూడా ఇటువంటి ఇల్లు నిర్మాణానికి మేము అందరం దోహదపడతామని చెప్పి ఈ యొక్క లక్ష్మారెడ్డి లలిత చెప్పడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ ఇటువంటి ఒక ఇల్లు నిర్మాణం అనేది ఒక కలగా చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఇప్పటి పోకడ ద్వారా ఇల్లు కట్టుకోవాలని ప్రతి ఒక్కరూ భావిస్తారు. కానీ ఇటువంటి యొక్క ఈ ఊళ్ళో దొరికేటువంటి మట్టితో ఈ యొక్క ఈ మట్టిని సేకరించి ఇటువంటి పాత పద్ధతుల ద్వారా ఇల్లు నిర్మించుకోవడం వల్ల ఒక వంద సంవత్సరాల మన్నికతో ఈ యొక్క ఇల్లు నిర్మాణం ఉంటుంది. ఖచ్చితంగా మూడు కాలాలు, ఇటు వర్షాకాలము, చలికాలము, ఎండాకాలం, మూడు పరిస్థితులను బట్టి ఈ యొక్క ఇల్లు ఉండే పరిస్థితి ఉంది. ఏ కాలంలో ఎండాకాలం వస్తే చల్లదనంగా ఉంటుంది, వర్షాకాలం వస్తే ఎటువంటి కూడా ఇబ్బందులు కలగకుండా ఉంటుంది, చలికాలంలో చెద్దరు కప్పుకోకుండా కూడా మేము ఈ యొక్క ఇంట్లో ఉండడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇటువంటి ఒక నిర్ణయానికి అందరూ మొదటిలో మమ్మల్ని అందరూ ఒక రకంగా చులకనగా చూసినా కూడా ఇప్పుడు ప్రస్తుతం వారే వచ్చి మా ఇల్లును వీక్షించడానికి వచ్చి ఎంతో సంతోషం పడుతున్న పరిస్థితి ఉంది అని చెప్పి కొండం లక్ష్మారెడ్డి లలిత దంపతులు కూడా చెప్పుకోవడం జరుగుతుంది. ఇది మన ఆర్టీవీ ద్వారా ఈ యొక్క ఇల్లు నిర్మాణం ఎలా జరిగింది అనే అంశంపై ఒక తీరా తిరిగి చూసిన పరిస్థితి మనం ఉన్నది. కాబట్టి రాబోయే రోజులో ఇటువంటి ఇల్లును చూసిన తర్వాత, ఆర్టీవీ ద్వారా చూసిన తర్వాత ఇటువంటి ఇల్లును కట్టుకోవడానికి ముందుకొస్తారని చెప్పి ఆర్టీవీ ఎల్లప్పుడూ కోరుకుంటుంది. కెమెరామెన్ ఎల్లూరుతో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.